జనవరి 1ను పురస్కరించుకొని, అంటే కొత్త ఏడాదిని పురస్కరించుకొని ఒక రోజు ముందుగానే పెన్షన్ లబ్ధిదారులకు తీపి కబురు చెప్పబోతున్న ఏపీ సర్కార్. అవును, మనకి జనవరి 1ను పురస్కరించుకొని ముందుగానే పెన్షన్ డబ్బులు ఇచ్చినట్లయితే జనవరి 1 రోజు సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ముందు రోజే పంపిణీ చేస్తోంది. ఈ నెల 31నే పెన్షన్లు పల్నాడు జిల్లాలో సీఎం చంద్రబాబు పంపిణీ చేయబోతున్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా ఉద్యోగుల వినతికి సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం నూతన ఆంగ్ల సంవత్సరం కానుకగా ఒకరోజు ముందుగానే ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ చేసేందుకు రంగం సిద్ధం చేసింది. నూతన సంవత్సరం కావడంతో ఈ ఒక్కసారికి 30, 31 తేదీలో పింఛన్లు పంపిణీ చేయాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం నేతలు ఉన్నతాధికారులకైతే మెమరాండం అందజేశారు. ఈ నేపథ్యంలో వారి విజ్ఞాపనకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ఈ నెల 31న పింఛన్ల పంపిణీ చేయాలని నిర్ణయించింది. 1-2 రోజుల్లోనే ఈ మేరకు ప్రభుత్వ అధికారిక ప్రకటన అయితే రాబోతోంది. పల్నాడు జిల్లాలోని రొంపిచెర్ల మండలం అన్నవరం గ్రామంలో ముఖ్యమంత్రి పర్యటించబోతున్నారు. ఆ గ్రామంలో మనకి 31వ తారీఖున చంద్రబాబు గారు అయితే పెన్షన్ పంపిణీ చేస్తారన్నమాట. సో ఆ రోజే మొత్తం అందరూ కూడా <clears throat> అంటే జనవరి 1వ తారీఖున కొత్త ఏడాదిని పురస్కరించుకొని సంబరాలు చేసుకుంటారు కాబట్టి ముందు రోజే పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తే వారి మొహాల్లో ఇంకా ఆనందం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం భావించి ముందుగానే పెన్షన్ డబ్బులు అయితే ఇస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.